Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి కానిస్టేబుల్ ఉద్యోగాలకు సుప్రీం క్లియరెన్స్ అంటూ ఇచ్చారు. నేడో రేపో బోర్డు నుంచి అధికారిక ప్రకటన. పన్నెండు నుంచి appointment orders C M Revanth Reddy చేతుల మీదుగా అందజేత. అన్ని విభాగాలకు రాష్ట్ర హోంశాఖ ఆదేశాలు. కేసీఆర్ ప్రభుత్వంలోనే పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు తుది ఫలితాలు అంటూ సో ఈ విధంగా వచ్చింది. దీని గురించి చూద్దాము. సో ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు సుప్రీంకోర్టు నుంచి పెద్ద ఊరట లభించింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి టీఎస్ఎల్ పిఆర్బి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు సానుకూలంగా తీర్పు వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో నిరుడు అక్టోబర్ నాలుగవ తేదీన ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ నేడో రేపో టీఎస్ఎల్ పిఆర్బి తుది ప్రకటన చేయనున్నది. జరిగిన తప్పొప్పులపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ టీఎస్ఎల్ పిఆర్బి అధికారులు ఇటీవల సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే ఈ నేపథ్యంలోనే బోర్డుకు అనుకూలంగా తీర్పు వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. దీంతో పోలీస్, జైళ్లు, ఫైర్, ట్రాన్స్పోర్ట్, ఎక్సైజ్ శాఖల అధికారులకు టీఎస్ఎల్ పిఆర్బి నిరుడు అక్టోబర్ నాలుగవ తేదీన ఇచ్చినటువంటి తుది ఫలితాలే ఫైనల్ అంటూ సమాచారం ఇచ్చినట్టు సమాచారం. ఆయా విభాగాల నియామక పత్రాలు తయారు చేసుకోవాలంటూ రాష్ట్ర హోంశాఖ రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఉన్నతాధికారులకు ఎంపికైన అభ్యర్థుల వివరాల లిస్టు, ఇతర లేఖలు వెళ్ళాయి. డ్రైవర్, మెకానిక్ పోస్టులకు లైన్ క్లియర్ అయినట్లు సమాచారం అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ బోర్డు నుంచి సరైన వివరణ అంటూ కూడా తెలిపారు. సో ఇదేంటంటే సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి తుది ఫలితాలు విడుదల వరకు అన్నింటినీ పద్ధతి ప్రకారం నిర్వహించామని, సాంకేతికంగా కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకో చూసుకున్నామని బోర్డు తరఫు న్యాయవాది వివరించారు. దీంతో అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన సుప్రీంకోర్టు కూడా బోర్డు వాదనలకు ఎలాంటి అభ్యంతరాలు చెప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. తెలంగాణ హైకోర్టు వేసిన నిపుణుల కమిటీ గడువు కూడా ముగియనున్నది. దీనితో ఈ కమిటీ కూడా బోర్డు వాదనకే కట్టుబడి ఉన్నదని విశ్వసనీయంగా తెలిసింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా పన్నెండు నుంచి నియామక పత్రాలు అంటూ కూడా తెలిపారు. ఈ నెల పన్నెండు నుంచి ఉద్యోగాలకు ఎంపికైన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వనున్నట్లు విశ్వసనీయ సమాచారం. పన్నెండు నుంచే నియామక పత్రాలు ఇచ్చేలా ప్రింటింగ్ ఏర్పాట్లు చేసుకోవాలని సీఎంఓ హోంశాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. పన్నెండుకు ముందు లేదా తర్వాత స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందించనున్నారు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి కేసీఆర్ హయాంలోనే తుది ఫలితాలు అంటూ కూడా ఇచ్చారు. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మొత్తం పదిహేడు వేల ఐదు వందల పదహారు పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. వీటిల్లో ఐదు వందల ఎనభై ఏడు ఎస్ఐ తత్సమాన ఉద్యోగాలకు, పదహారు వేల ఆరు వందల నాలుగు కానిస్టేబుల్ తత్సమాన ఉద్యోగాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఐదు వందల ఎనభై ఏడు ఎస్ఐ ఉద్యోగాలకు టీఎస్ఎల్పిఆర్బి బోర్డు వివిధ దశల్లో పరీక్షలు నిర్వహించి నిరుడు ఆగస్టులోనే తుది ఫలితాలను వెల్లడించింది. దీనితో ఎస్ఐ ఉద్యోగాలకు ఎంపికైన ఐదు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు రాష్ట్ర పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతున్నారు. అభ్యర్థుల నియామక ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ప్రారంభమైంది. గర్భిణులైన అభ్యర్థినులతో మొదలైనటువంటి చిన్న చిన్న వివాదాలు, తుది పరీక్షలో వచ్చిన ట్రాన్స్లేషన్ ప్రశ్నల వరకు చాలా సందర్భాల్లో అభ్యర్థులు హైకోర్టు మెట్లు ఎక్కారు. అయినా టీఎస్ఎల్పిఆర్బి ఎప్పటికప్పుడు హైకోర్టు సూచనలు పాటిస్తూ రిక్రూట్మెంట్ ప్రక్రియను కొనసాగించింది అని సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఓవరాల్గా మనకైతే ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సుప్రీం క్లియరెన్స్ అంటూ రావడం అయితే జరిగిందనమాట.